15వ అధ్యాయంలో 33వ ప్రకరణంలో 22వ దాని గురించి తెలుసుకోబోతాం. వీటిలో అర్ధభాగము ప్రజల అపధర్మమై ప్రత్యేకించి ఉంచవలెను. తక్కిన భాగమును వినియోగించవలెను. ప్రాత వాటి స్థానే కొత్త వాటిని సేకరించవలెను. దంచినప్పుడు, పప్పులు చేసినప్పుడు, విసిరినప్పుడు, వేయించినప్పుడు, నానబెట్టినప్పుడు, ఎండబెట్టినప్పుడు, వండినప్పుడు ధాన్యములో కలుగు హెచ్చు తగ్గులను అతడు స్వయముగా చూడవలెను. ఆళ్ళు వ్రీహి ధాన్యములలో సారము ఆహార యోగ్యము అర్ధభాగము, శాలి ధాన్యములలో అంతకంటే అర్ధభాగము తక్కువ, వరక ధాన్యములలో మూడో వంతు తక్కువ, ప్రియాగు ధాన్యములలో సారము అర్ధభాగము కానీ 9వ వంతు వృద్ధి కావచ్చును. ఉద్రికము యవలు గోధుమలు పిండి చేసినప్పుడు పూర్వపు పరిమాణము కలిగి ఉండును. పప్పులుగా చేసినప్పుడు నువ్వులు, యవలు, పెసలు, మినుములు అదే పరిమాణము కలిగి ఉండును. వేయించినప్పుడు గోధుమలు, యవలు ఐదవ వంతు వృద్ధిగాంచినను. కాలేయము నాలుగవ వంతు తగ్గిపోవును. పెసలు, మినుములు సారము ఎనిమిదవ వంతు తగ్గిపోవును. శైబ్యముల సారము అర్ధభాగము, మసూరములు సారము అందులో మూడో వంతు తగ్గును. పిండి కుల్మషములు 1.5 వంతు వృద్ధిగాంచును. యువల అన్నము, పూలకము, ఉడకబెట్టిన పిండి రెండవ వంతుల వృద్ధిగాంచును. వండినప్పుడు క్రోధము, వరకము, ఉదారకము, ప్రియంగులు 3 రెట్లును, వ్రీహి 4 రెట్లును, శాలి 5 రెట్లును వృద్ధిగాంచును. ధాన్యములు నానవేసినప్పుడు 2 రెట్లు, మోవులు వచ్చు వరకు నానవేసినప్పుడు 2.5 రెట్లుగా వృద్ధిగాంచును. వేయించినప్పుడు ఐదో వంతు వృద్ధి కలుగును. కానీ కలాయములు, పేలాలు, యవలు 2 రెట్లు వృద్ధిగాంచును. అవి నుండి 6వ వంతు నూనె లభించును. వేప కుశ్రమం కపిత మూలం నుండి 5వ వంతు లభించును. నువ్వులు, కుసుములు, ఇప్పగార వీటి నుండి 4వ వంతు లభించును. 5 ఫలములు దూది నుండి క్షౌమము నుండి ఒక ఫలము నూనె తీయవచ్చును. 5 ద్రోణముల శాలి ధాన్యము నుండి 12 ఆడకముల బియ్యమును సిద్ధపరిచి పిల్ల ఏనుగునకు 11 ఆడకములు, దుష్టమైన ఏనుగునకు 10 ఆడకములు, స్వారికి ఉపయోగించు ఏనుగునకు 9 ఆడకములు, యుద్ధములో ఉపయోగించు ఏనుగుకు 8 ఆడకములు, పదాతి సైన్యములకు 7 ఆడకములకు, ముఖ్యములకు 6 ఆడకములు రాణులకు, రాజపుత్రులకు 5 ఆడకములు రాజులకు లేదా విరుగునట్టియు పరిశుద్ధమైనట్టు ఒక ప్రస్థము బియ్యము ఆహారముకు వినియోగించవలెను. ఒక ప్రస్థమును బియ్యమును అందులో నాలుగవ వంతు పప్పు, పప్పుల్లో 16వ వంతు ఉప్పు, నాలుగవ వంతు నెయ్యి, నూనె అవి ఆర్యునికి ఒక పూట ఆహారం. ప్రస్థములో 6వ వంతు పప్పు, అందులో అర్ధభాగము నూనె, తక్కువ వర్ణములు వారి ఆహారం. పురుషుల ఆహారంలో నాలుగవ వంతు తగ్గించి స్త్రీలకు, అర్ధభాగము తగ్గించి పిల్లలకు ఇవ్వవలెను. 20 వైపుల ముల మాంసమునకు అర్ధ కుండపము నూనె, ఒక ఫలము ఉప్పు, ఒక ఫలము చక్కెర, 2 దరణముల కటుక పదార్థములు, మసాలా ద్రవ్యము, అర్ధప్రస్థము పెరుగు ఉపయోగించవలెను. దీని నుండి ఎక్కువ ప్రమాణముల విషయము గ్రహించినది. కూరగాయలకు పై ప్రమాణములలో 1.5 రెట్లు, ఎండిన వాటికి మాంసాదుల 2.5 రెట్లు అదే పదార్థములకు వాడవలెను. హస్త్యశ్వముల ఆహార ప్రమాణము ఆయా అధ్యక్షులకు సంబంధించిన అధ్యాయములో వివరింపబడును. ఈ ఎడ్లకు గుర్రముల ఆహార పదార్థములో ఒక ద్రోణము మినుములు లేదా యువకుల పూలకము కలుపవలెను. ఎడ్లకు విశిష్టమైన ఆహారము ఒక తులము గానుగ పిండి లేదా 10 ఆడకముల నూనెలను పుట్టును. దున్నపోతులకు ఒంటెలకు దీనికి రెండింతలు. గాడిదలకు మచ్చల లేళ్లకు ఎర్ర లేళ్లకు అర్ధద్రోణము మినుములు గాని.